ఇక వేదవతి ప్రసాదరావుతో, ఇంతకుముందు మీరు నా మాటని వినేవారు, ఇప్పుడు నా మాటని కొట్టి పడేస్తున్నారు, పిల్లల ముందు నన్ను చులకన చేస్తున్నారు అని అడుగుతూ ఉండగా అంతలో నిహారిక కిట్టు వచ్చి చాట్ నుంచి చూస్తూ ఉంటారు. ఇంతకు ముందు నువ్వేం చేసినా కూడా అది కరెక్ట్ గా ఉండేది వేదా, నీ వైపు ఎవరు వేలెత్తి చూపించకుండా ఉండేలా ఉండేది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు కదా, మార్పు నాలో వచ్చింది అనుకుంటున్నావా, నీలో వచ్చింది వేదా అని ప్రసాదరావు అంటూ ఉండగా అక్షయ్తో ప్రసాదం చేయిస్తానని మీరు మాటిచ్చారు, అది నాకు నచ్చలేదు. అసలు అది చేయగలుగుతుందని మీరు ఎలా అనుకున్నారు? గతంలో పల్లెటూరులో అదే ప్రసాదం తయారు చేసింది అనడానికి ఆధారాలు ఏమున్నాయి? నేను అస్సలు నమ్మట్లేదండి. అక్షయ అవని మీద నాకున్న అనుమానాలన్నీ మీకు చెప్పాను, అలాంటప్పుడు మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక మాట విన్న కిట్టు నిహారిక షాక్ అవుతూ ఉండగా అక్షయ అవని మీద ఉన్న అనుమానాలకి నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? అక్షయ ప్రసాదం తయారు చేయలేదు అనడానికి నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఏ మహిళలు తన దగ్గర లేకపోతే పామును ఎలా పట్టుకోగలిగింది? ఏ ఆశీర్వాదం లేకపోతే పూజ గదిలోకి ఎలా వెళ్ళగలిగింది? రేపు అక్షయ ప్రసాదం చేయగలిగితే తన దగ్గర మహిమలు ఉన్నాయని నువ్వు నమ్ముతావా? తను మన వంశానికి సంబంధించిన అమ్మాయి అని నువ్వు నమ్ముతావా? తను మన రక్తమే అని నువ్వు నమ్ముతావా? నీకున్న అనుమానాలన్నీ తప్పని నువ్వు తెలుసుకుంటావా? చంపలేసుకుంటావా చెప్పు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక వేదవతి, సరేనండి, రేపు మీరన్నట్టు అక్షయ అమ్మవారిని ప్రసన్నం చేసుకోగలిగితే, ప్రసాదం తయారు చేయగలిగితే నా మనసు నేను మార్చుకుంటాను అని వేదవతి కూడా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరు మాటలు విన్న నిహారిక కిట్టు పక్కకు వచ్చి, మామయ్యల మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే అక్షయ అవని మీద అత్తయ్యకి పెద్ద పెద్ద అనుమానాలే ఉన్నాయి, అవేంటో వీలైనంత తొందరగా మనం తెలుసుకోవాలి అని నిహారిక అంటుంది. ఆ విషయం మనం తర్వాత తెలుసుకుందాం, ఆ విషయం పక్కన పెట్టు, ముందు రేపటి సంగతి ఆలోచించు, మనం చాలా డేంజర్ జోన్ లో ఉన్నాం అని కిట్టు అంటుంటే, అవును కృష్ణ, రేపు అక్షయ ప్రసాదం చేయలేకపోతే దాన్ని దూరం పెడుతుంది, చేసేసిందంటే మనసు మార్చుకుని మళ్ళీ ముందులా దగ్గర తీసేసుకుంటుంది, దగ్గరికి తీసుకుందంటే మనం దూరం అయిపోతాం. ఈ రోజు మన మీద ప్రేమ చూపించే మా అమ్మ రేపటి నుంచి పురుగులను చూసినట్టు చూస్తుంది. అందుకే రేపు అక్షయ ప్రసాదం జోలికి వెళ్లకుండా చూసుకోవాలి. అవని శిఖర్లు మన మీద నిఘా పెట్టుకుని ఉంటారు, ఏం చేయగలం అని నిహారిక అంటూ ఉండగా దానికి ఒకటే ఒక మార్గం ఉంది, అక్షయని పర్మనెంట్ గా ఎలిమినేట్ చేయడం, పైకి పంపించేయడం, అంటే పరలోకానికి పంపించడం అని కిట్టు అనగానే కాంప్లికేటెడ్ అవుతుందేమో అని నిహారిక అంటుంది. ఎవరికి అనుమానం రాకుండా చేయాలి, అక్షయ ఏ పని అయితే అవలీలగా చేయగలుగుతుందో వాటిని అడ్వాంటేజ్ గా తీసుకొని చంపేయాలి అని కిట్టు చెప్పగానే అలాంటిది ఏముంటాయి అని ఆలోచించి ఎస్ ఐడియా వచ్చింది అని నిహారిక అంటుంది. ఏంటది అని అడుగుతుండగా చెప్తాను రా అని కిట్టును తీసుకుని వెళ్తూ ఉంటుంది. అంతలో అవని మంచితనం అనేది ఇంకా కొంతమందిలో బ్రతికే ఉంది అనడానికి మావయ్య లాంటి వాళ్ళు, రాజు అన్నయ్య లాంటి వాళ్ళని చూస్తే తెలుస్తుంది బావా. చివరి నిమిషంలో మావయ్య వచ్చి ఆజ్ఞాపించినట్టు మాట్లాడకపోతే అత్తయ్య అక్షయతో ప్రసాదం చేయించడానికి ఒప్పుకునేది కాదు అని అవని అంటుంది. ఇప్పటి వరకు అమ్మ అక్షయ మీద కోపడుతూనే ఉంది. రేపు అక్షయ ప్రసాదం చేయగలిగితే అమ్మ అభిప్రాయాలు మారిపోతాయని ఆశ కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం నా కూతురు మీద కలుగుతుందని నాకు నమ్మకం ఉందవని అని శేఖర్ అంటాడు. కానీ జరగరాంది ఏదైనా జరిగి అక్షయ ప్రసాదం తయారు చేయలేకపోతే అని అవని అంటుంది. ఎందుకలా మాట్లాడతావు అవని? గతంలో పల్లెటూరు పండుగలో ప్రసాదం చేయటం గురించి నీకు తెలుసు కదా, నువ్వే కదా మా అందరికి చెప్పావు అని అడుగుతుంటాడు. తన దగ్గర ఆ శక్తి ఉంది, తను చేయగలుగుతుంది అన్న నమ్మకం నాకుంది. నా భయం అంతా ఆ నిహారిక వాళ్ళ గురించే. ఏదో ఒక రకంగా చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు కదా, అందుకే అలా అంటున్నాను అని అవని అంటుంది. అక్షయకి మహిమలు ఉండటం వల్ల ఎవరు చెడుగా చేసినా అది తిరిగి వాళ్ళకే కొడుతుంది. అక్షయ్కి ఏం కాదు, నువ్వు భయపడకు అని శేఖర్ ధైర్యం చెప్తూ ఉండగా, నువ్వన్నట్టే నిజం బావా, కోల్పోయిన చోటే తిరిగి గౌరవాన్ని వెతుక్కోవాలి, పడిన చోటే మర్యాద పెరగాలి, అవమానాలు అభినందనలుగా మారి మన బిడ్డకి ఆశీర్వాదం కావాలి అని అవని అంటుంది. Don't worry, రేపు మరోసారి అక్షయ గొప్పతనం నిరూపణ అవుతుంది. అమ్మ నాన్న అందరూ ఆనందపడతారు. నిహారిక కృష్ణానయ్యలు ఏమీ చేయలేరు, నువ్వు భయపడకు అని శేఖర్ అవనికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కిట్టుని నిహారిక ఒక ప్లేస్ కు తీసుకువెళ్ళగానే అక్షయ్ గురించి ఏదో ప్లాన్ అని చెప్పావు, ఇంత దూరం తీసుకొచ్చావు, ఏంటా ప్లాను అని అడుగుతూ ఉంటాడు. నర్సయ్య, పాముల నర్సయ్య, పాముల్ని అల్లాడించేవాడు, ఆడించేవాడు పద అని వాళ్ళ ఇంటికి వెళ్లి నర్సయ్య గారు నర్సయ్య గారు అని పిలవగానే అతను బయటకు వచ్చి ఏం కావాలి అని అడుగుతూ ఉంటాడు. మీతో పనుండొచ్చాం, అదేంటంటే అని నిహారిక అంటూ ఉండగా అంతలో పాములు బుసకొడుతూ ఉంటాయి. చూప్ అరవకండి అని నర్సయ్య అరుస్తూ ఉండగా పాముల భాష నీకు కూడా వచ్చా అని అడుగుతూ ఉంటాడు. వాటిని ఆడిస్తూ ఉంటాను కాబట్టి వాటి భాష నాకు అర్థమవుతుంది, మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అని అడుగుతుంటాడు. మా ఇంట్లో అక్షయ అనే ఒక పాప ఉంది. ఆ పాపకి మహిమలు ఉన్నాయి. ఎందుకంటే తను అమ్మవారి అంశతో పుట్టింది. పావుల్ని నీలాగే అవలీలగా పట్టుకుంటుంది, ఆట బొమ్మలా ఆడుకుంటుంది. అది మాకు భద్రశత్రువు, దాన్ని చంపితే మాకు తిరిగి ఉండదు. ఇంకేం ప్లాన్ వేసినా మేము ఏదో రకంగా దొరికిపోతాం. అందుకే ఎవరికి అనుమానం రాకుండా పావుఘాటుతో చంపించేద్దాం అనుకుంటున్నాం అని నిహారిక చెప్తూ ఉండగా పాప ఫోటో ఉందా అని నర్సయ్య అడుగుతుంటాడు. ఇక నిహారిక ఫోటో చూపించుకొని పావుని ఎప్పుడు వదలాలి అని అడుగుతుంటాడు. రేపు మా ఇంట్లో ఒక పూజ ఉంది. ఆ పూజ తర్వాత ఈ అక్షయ అమ్మవారి ప్రసాదం తయారు చేయబోతుంది. ప్రసాదం తయారు చేస్తుందంటే మా అత్తయ్యని ప్రసన్నం చేసుకున్నట్టే. అందుకే ఆ ఘట్టం కంటే ముందే అది చావాలి, దాని చావు భయంకరంగా ఉండాలి. మీరు పావుని ఎలా వదులుతారు, మీరు పట్టుకొని బయటకు వస్తారా అని కిట్టు నిహారిక అడుగుతుండగా నేను రావాల్సిన అవసరం లేదు, ఇక్కడి నుంచి వదులుతాను, ఒక్క నిమిషం అని చెప్పేసి లోపలికి వెళ్లి కాలనాక్కి ఒక తాయెత్తు స్మెల్ చూపించి దానికి మంత్రించి ఇక తాయెత్తుని బయటకు తీసుకుని వచ్చి నిహారిక వాళ్ళ చేతికిస్తూ ఈ తాయెత్తుని మంత్రించాను, ఈ విష సర్పానికి దీని వాసన చూపించాను, దీన్ని మీరు ఆ పాప వంటికి గాని బట్టలు కానీ కట్టండి, తను పొరపాటును కూడా గమనించకూడదు. రేపు పామును వదులుతాను, ఈ తాయెత్తును కట్టుకున్న వాళ్ళని కాటేస్తుంది, మీ పని అయిపోతుంది అని నర్సయ్య ఆ తాయెత్తుని నిహారిక చేతికి ఇవ్వగానే సూపర్ అండి, ఇదిగోండి అడ్వాన్స్, ఇక మేము బయలుదేరతాం అని చెప్పేసి ఇక ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ రూమ్ లో చదువుకుంటూ ఉండగా అంతలో అవని శిఖర్ అక్కడికి వచ్చి అక్షయ చదువుకుంటున్నావా అని అడుగుతూ ఉండగా అవునమ్మా అని చెప్తూ ఉంటుంది. అంతలో నిహారిక కిట్టు వచ్చి తొంగి చూస్తూ ఉంటారు. రేపు ఇంట్లో పూజ జరగబోతుంది, ఆ తర్వాత నువ్వు ప్రసాదం తయారు చేయబోతున్నావు కదా, అందుకే నీకోసం ఈ బట్టలు తీసుకొచ్చాను, తీసుకో, రేపు నువ్వు ఈ బట్టలే వేసుకోవాలి సరేనా అని అవని బట్టలు ఇస్తూ ఉండగా రేపు నువ్వు ప్రసాదం చేయలేకపోతే గతంలో నువ్వు ప్రసాదం చేసింది నిజం కాదని నానమ్మ అనుకుంటుంది. అమ్మవారి ఆశీర్వాదంతో నువ్వు చేయగలవని, నువ్వు దేన్నైనా సాధించగలవని మాకు నమ్మకం ఉంది. రేపు మనకి అన్ని అనుకూలంగా తయారైపోతాయి. సరే కాసేపు చదువుకొని పడుకో అని చెప్పేసి ఇక అవనీశేఖర్ ఇద్దరు కూడా గుడ్ నైట్ చెప్పి అక్షయాన్ని ముద్దు పెట్టుకుని చాలా సంతోషంగా అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఉంటారు. అవని వాళ్ళు వెళ్ళినా కూడా నిహారిక కిట్టు చాట్ నుంచి చూస్తూనే ఉంటారు. అక్షయ మళ్ళీ చదువుకుంటూ ఉండగా కాసేపట్లో అది నిద్రలోకి జారుకుంటుంది. ఆ తర్వాత పూర్తిగా నిద్రలోకి వెళ్ళిపోతుంది అని ఆ తాయితీ చూసుకుంటూ ఇద్దరు సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో అక్షయ కాసేపు చదువుకొని ఇక నిద్ర రావడంతో అవని వాళ్ళు ఇచ్చిన బట్టలు బీరువాలో పెట్టేసుకుని వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. ఇక నిహారిక కిట్టు అక్షయ నిద్రపోవటం గమనించి వెంటనే చప్పుడు చేయకుండా లోపలికి వెళ్లి అవని వాళ్ళు ఇచ్చిన బట్టలకి ఆ తాయిత కట్టి బయటకు వచ్చి చాలా హ్యాపీగా ఇద్దరు హైఫై కొట్టుకొని అక్కడి నుంచి వాళ్ళ రూమ్ కి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత వేదవతి అమ్మవారి ముందు కూర్చొని పూజ చేసి దండం పెట్టుకుంటూ దిలీప్ వాళ్ళు చెప్పిన మాటను తలుచుకుంటూ, ఆ నిజమే కదా, నన్ను ఇలా మార్చేసింది, అప్పటి నుంచే కదా నేను అవని అక్షయాల విషయంలో పూర్తిగా మారిపోవాల్సి వచ్చింది. నా వంశానికి సంబంధించిన మనవరాలు కానప్పుడు నేను ఎలా ఆదరించగలను, ఎలా ముద్దు చేయగలను, ఎలా దగ్గరికి తీసుకోగలను? అవనిని ఇంతకు ముందు నేను ఎలా చూసుకున్నానో నీకు తెలియదు. అవని గురించి ఎంతలా పోరాడానో నువ్వు చూడలేదా? అలాంటి అవని నా కొడుకుని మోసం చేసింది అన్న విషయం తెలిసిన తర్వాత కూడా చూసి చూడనట్టుగా ఉండమంటావు తల్లి? అక్షయ మా రక్తం కానప్పుడు నీ కోసం ప్రసాదం ఎలా చేయించగలను? అది మల్లం అయిపోయినట్టే కదా. ఆ విషయాన్ని ఎవరితో చెప్పుకోలేను కాబట్టి భర్తకు మాత్రమే చెప్పుకున్నాను. ఆయన నమ్మకుండా అవని తరపున అక్షయ తరపున మాత్రమే మాట్లాడుతున్నారు. ఇంకా నేను ఏం చేయగలను? అక్షయ మా వంశం కాదు కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రసాదం తయారు చేయలేదు. తయారు చేయకుండా నువ్వే ఏదో విధంగా అడ్డుపడాలి తల్లి. రైతుల కోసం మొట్టమొదటిసారిగా నా ఇంట్లో ప్రసాదం తయారు చేసి ఇస్తున్నాను. ఇది నాకు పెద్ద పరీక్ష. చివరికి నేనే నీ ప్రసాదం చేయగలిగే భాగ్యాన్ని నాకు ప్రసాదించు తల్లి. ఒకవేళ అక్షయ రేపు నిజంగా ప్రసాదం తయారు చేయగలిగితే నేను నా తప్పును తెలుసుకుని పునరాలోచన చేసుకుని మనసు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నా అనుమానాలకి నిజాలేంటో రేపు తేలిపోతుంది. భారం అంతా నీ మీద వేసాను తల్లి. అలా వేదవతి అమ్మవారి ముందు కూర్చొని తన మనసులోని బాధంతా కూడా మాటల రూపంలో చెప్పుకొని చాలా బాధపడుతూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. నరసయ్య పావును తీసుకుని బయటకు వచ్చి ఆ పాముతో ఆ అక్షయ అనే పాపని కాటేసిరా, నా మాట నిలబెట్టు వెళ్ళు అని చెప్పగానే వెంటనే ఆ పాము బర్బర వేదవతి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంట్లో పూజకి అన్ని సిద్ధం చేస్తారు. పంతులు రావడంతో పంతులు పూజకి అన్ని సిద్ధమే కదా అని అవని అడుగుతూ ఉండగా సిద్ధమేనమ్మా అని చెప్తూ ఉండగా ఏదైనా అవసరమైతే అడగండి, వెంటనే వెళ్ళి తీసుకొస్తాను అని శేఖర్ చెప్తూ ఉంటాడు. అలాగేనయ్యా అని అంటూ ఉండగా వెంటనే అవని అత్తయ్య మావయ్య అంతా సిద్ధమైంది, త్వరగా రండి అని అవని పిలుస్తూ ఉంటుంది. అందులో పెద్దరాజు పంతులు ఈ రోజు మా ఇంట్లో రెండు వర్గాల మధ్య కంటికి కనిపించని పోరు జరుగుతుంది, మీరు మాత్రం కంగారు పడకుండా పద్ధతిగా పూజ జరిపించండి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అంతలో చింటూ రాజంకు నెగిటివ్ బ్యాచ్ కనిపించట్లేదేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏ విధంగా ఈ కార్యక్రమం జరపకుండా ఆపుదామా అని ఆలోచిస్తూ ఉంటారు అని పెద్దరాజు చెప్తూ ఉండగా అంతలో వసంత నిహారిక వాళ్ళతో ఏదో ఒకటి చేయండిరా, లేకపోతే అక్షయ చిన్న వేదవతి అయిపోతుంది అని చెప్తూ ఉంటాడు.